అయోధ్యలో శోకం, దశరథుని అంతిమయాత్ర. అయోధ్య రాజభవనం వెలవెలబోతోంది. ఒకప్పుడు కలకలలాడే ఆ భవనంలో ఇప్పుడు నిశ్శబ్దం అలుముకుంది. తన గదిలో దీనంగా పడుకున్న దశరథ మహారాజు రామా, నా తండ్రి రామా అని విలపిస్తూ తన ప్రియమైన కుమారుడికోసం పరితపిస్తున్నాడు. రాముడు అడవికి వెళ్ళిపోయినప్పట్నుండి ఆయన మనసులో క్షణం కూడా శాంతిలేదు. కౌసల్యాదేవి కన్నీళ్లతో రాజు పక్కనే కూర్చుని ఉంది. ఆమె తన బాధను అదిమిపెట్టుకుని రాజుకు ధైర్యం చెప్పాలని ప్రయత్నిస్తోంది. కాని దశరథుడి కళ్ళు మాత్రం గదిద్వారం వైపు చూస్తూ ఎప్పుడైనా తన రాముడు తిరిగి వస్తాడేమోనని ఎదురుచూస్తున్నాయి. ఆయన గుండెలో రామవియోగం ఒక మంటలా కాలుతోంది. అప్పుడు దశరథుడు తన గతాన్ని గుర్తుచేసుకున్నారు. ఎన్నో ఏళ్ల క్రితం ఆయన యువరాజుగా ఉన్నప్పుడు వేటకోసం అడవికి వెళ్లారు. ఆ రోజు వర్షం కురుస్తోంది. అడవి అంతా చీకటిగా ఉంది. శబ్దాలను బట్టి బాణం వేయగలిగే శబ్దభేది విద్యలో ఆయనకు అపారమైన ప్రావీణ్యం ఉండేది. నది ఒడ్డున నీరు ముంచినప్పుడు వచ్చే బుడబుడ శబ్దాన్ని విని అది ఏదో ఏనుగు అని దశరథుడు పొరబడ్డారు. వెంటనే ఆయన తన బాణాన్ని వదిలారు. కాని అక్కడ ఉన్నది ఏనుగు కాదు, తన వృద్ధ తల్లిదండ్రుల కోసం నీళ్లు తీసుకువెళ్లడానికి వచ్చిన శ్రవణకుమారుడు అనే బాలుడు. ఆ బాణం నేరుగా శ్రవణకుమారుడికి తగిలింది. తన తప్పు తెలుసుకున్న దశరథుడు పరుగున వెళ్లి శ్రవణకుమారుడి కంటిచూపులేని తల్లిదండ్రులను కలిశారు. తన కొడుకు మరణవార్త విన్న ఆ తండ్రి గుండె పగిలిపోయింది. ఆయన దశరథుడిని చూసి బావురుమన్నారు. ఆ వృద్ధుడి శోకం అడవిని ప్రతిధ్వనింపజేసింది. రాజా, మేము మా కొడుకు వియోగంతో ఎలా ప్రాణాలు విడుస్తున్నామో నువ్వు కూడా నీ ముసలితనంలో పుత్రవియోగంతోనే మరణిస్తావు అని శ్రవణకుమారుడి తండ్రి శపించాడు. ఆ శాపమే ఇప్పుడు నిజమవుతోందని దశరథుడు కౌసల్యతో చెప్పారు. కొడుకు దూరమైన బాధ మనిషిని ఎలా చంపుతుందో ఆయనకు ఇప్పుడు అర్థమైంది. రామా, సీత, లక్ష్మణ అని చివరిసారిగా మెల్లగా పలుకుతూ కౌసల్య చేతుల్లోనే దశరథ మహారాజు తన చివరి శ్వాస వదిలారు. అయోధ్య రాజ్యానికి సూర్యుడిలా వెలిగిన రాజు అస్తమించారు. రాజ్యభవనంలో విషాదరోదనలు మిన్నంటాయి. రాజు మరణవార్త తెలియగానే అయోధ్య నగరమంతా శోకసముద్రంలో మునిగిపోయింది. ప్రజలందరూ తమ కన్నతండ్రిని కోల్పోయినట్లు వీధుల్లో ఏడుస్తున్నారు. ఎప్పుడూ పండుగలా ఉండే అయోధ్య వీధులు ఇప్పుడు నిర్మానుష్యంగా మారిపోయాయి. మరోవైపు కైకేయీ తన గదిలో ఒంటరిగా కూర్చుని ఉంది. తాను అడిగిన రెండు వరాల వల్ల తన భర్త మరణించాడని, అయోధ్యకు ఇంత పెద్ద కష్టం వచ్చిందని ఆమె గ్రహించింది. ఆమె మనసు పశ్చాత్తాపంతో నిండిపోయింది. తన స్వార్థం ఎంతటి అనర్థానికి దారితీసిందో చూసి ఆమె కుమిలిపోతోంది. రాజగురువు వశిష్ఠుడు మరియు మంత్రి సుమంత్రుడు కలిసి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. రాజసింహాసనం ఎక్కువ కాలం ఖాళీగా ఉండకూడదు. అందుకే వెంటనే భరతుణ్ణి కేకయ రాజ్యం నుండి తీసుకురావాలని వేగంగా వెళ్లే దూతలను పంపారు. అయోధ్య భవిష్యత్తిప్పుడు భరతుడి చేతుల్లోనే ఉంది.